Tholipaluku ఛానల్కు స్వాగతం. నేను లాలిత్య. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. ఏఐను మనమే శాసించాలి, మానవ కేంద్రీకృత దృక్పథమే లక్ష్యం: ప్రధాని మోదీ. త్వరలోనే డీఎస్సీ, కర్నూలుకు అధిక టీచర్ పోస్టులు: మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యలు. ప్రేమ విఫలం, సుత్తితో దాడి, సూర్యాపేటలో దారుణ ఘటన. పోలీసుల తీరుపై అంబటి ఆగ్రహం, అడ్డుకుంటే పాదయాత్రే. తెలంగాణలో కవిత కొత్త పార్టీ ప్రకటన, మేలో అధికారిక ఆవిష్కరణ. బడ్జెట్పై వివాదాస్పద వ్యాఖ్యలు, రాజస్థాన్ బీజేపీ ఎమ్మెల్యే వ్యాఖ్యలపై విమర్శలు. చంచల్గూడ జైలు నుండి విడుదలైన ఐబొమ్మ రవి, 12 షరతులతో high court bail. Bharat Russia AI భాగస్వామ్యం ప్రపంచ నాయకత్వానికి దారి: వాలెంటిన్ మకారోవ్. ఢిల్లీలో భేటీ ముగిసింది. తెలంగాణ పాలన, భవిష్యత్ కార్యాచరణపై కాంగ్రెస్ సమీక్ష. విశాఖ గ్లోబల్ ఏఐ హబ్గా మారడం అద్భుతం: సుందర్ పిచాయ్ ప్రశంసలు. రాహుల్ గాంధీకి బెదిరింపులు, కర్ణీసేన పేరుతో వీడియో వైరల్. మిలాన్ 2026 ప్రారంభం, 74 దేశాల ప్రతినిధులతో విశాఖలో ఘనవేడుక. ఇండియాలో ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో ముఖేష్ అంబానీ మూడు కీలక ప్రకటనలు. కల్తీ లడ్డు వివాదం, క్షమాపణల తర్వాతే చర్చ అంటున్న అచ్చెన్నాయుడు. దేశ రాజధాని న్యూఢిల్లీలో జరిగిన ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో నరేంద్ర మోదీ కీలక ప్రసంగం చేశారు. కృత్రిమ మేధ సామర్థ్యం మన ఆలోచనలకు అందనంత విస్తృతమైందని, దాని వినియోగం చట్టబద్ధంగా పునఃసమీక్షించేలా ఉండాలన్నారు. మానవ అభివృద్ధిలో ఏఐ కీలక పాత్ర పోషిస్తోందని, మేక్ ఇన్ ఇండియా భావనకు ఇది బలమని పేర్కొన్నారు. దుర్వినియోగం చేస్తే విధ్వంసం, సద్వినియోగం చేస్తే పరిష్కారాలు అందించే శక్తి ఏఐకు ఉందని మోదీ వివరించారు. ప్రజల సంక్షేమం, శ్రేయస్సే ఏఐ వినియోగానికి బెంచ్ మార్క్ కావాలని స్పష్టం చేశారు. ఏఐ మనల్ని కాదు, మనమే ఏఐని శాసించాలి అంటూ మానవ కేంద్రీకృత దృక్పథాన్ని ప్రధాని ప్రతిపాదించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సందర్భంగా మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేశారు. జాబ్ క్యాలెండర్లో భాగంగా త్వరలోనే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసి టీచర్ల భర్తీ చేపడతామని వెల్లడించారు. ఈసారి కర్నూలు సహా టీచర్ స్టూడెంట్ నిష్పత్తి తక్కువగా ఉన్న ప్రాంతాలకు అధిక పోస్టులు కేటాయిస్తామని తెలిపారు. సమగ్ర శిక్ష అభియాన్ కింద పనిచేస్తున్న ఉపాధ్యాయులు, డేటా ఆపరేటర్లకు దక్షిణాదిలోనే ఏపీలో ఎక్కువ వేతనాలు ఇస్తున్నామన్నారు. వేతనాల పెంపు అంశంపై కేంద్రంతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. రాయలసీమలో సీజనల్ హాస్టళ్లు పెంపుతో పాటు కర్నూలులో కొత్త కోర్సులు, మౌలిక వసతుల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. సూర్యాపేట స్నేహానగర్లో ప్రేమ వ్యవహారం విషాదానికి దారితీసింది. తనను దూరం పెడుతుందని భావించిన యువకుడు ఇంట్లోకి దూరి యువతిపై సుత్తితో దాడి చేశాడు. తలపై తీవ్ర గాయాల పాలైన యువతిని ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉన్నట్టు సమాచారం. ఈ ఘటనతో ఆ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. నిందితుడిని పట్టుకున్న స్థానికులు స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
అంబటి రాంబాబు గుంటూరు బయలుదేరగా పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. వాహనం వెనుక 3 కంటే ఎక్కువ వాహనాలు ఉండకూడదని చెప్పి కాన్వాయ్ను పదే పదే నిలిపివేశారు పోలీసులు. దీంతో జక్కంపూడి రాజా సహా పలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆందోళనకు దిగారు. అనుమతిస్తే కారులో వెళ్తా, లేకపోతే పాదయాత్రగా గుంటూరు వెళ్తా అంటూ అంబటి హెచ్చరించారు. మా ఇంటిపై దాడి జరిగినప్పుడు 30 యాక్ట్ ఎక్కడా అంటూ పోలీసులపై ప్రశ్నలు సంధించారు. రాజమండ్రి నుండి అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తున్నారని ఆరోపిస్తూ కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. కల్వకుంట్ల కవిత తెలంగాణ రాజకీయాల్లో కొత్త పార్టీ ఏర్పాటుకు ముహూర్తం ఖరారు చేశారు. బీఆర్ఎస్ కి దూరంగా ఉన్న కవిత జూబ్లీహిల్స్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో మే మొదటి వారంలో పార్టీ ప్రారంభం చేస్తామని ప్రకటించారు. తమ పార్టీ పేరులో తప్పకుండా తెలంగాణ అనే పదం ఉంటుందని ఆమె స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఎక్కడి నుంచైనా పోటీ చేస్తానని, మొదటి ఎంపిక సిద్దిపేట, రెండో ఎంపిక బోధనని వెల్లడించారు. జనంబాట కార్యక్రమంతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ప్రజా సమస్యలను తెలుసుకుంటున్నట్టు తెలిపారు. 2029 అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా కొత్త రాజకీయ ప్రస్థానం ప్రారంభించనున్నట్టు సంకేతాలు ఇచ్చారు. Rajasthan BJP MLA Bahadur Singh budget చర్చలో చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపాయి. ఉత్పాదక బడ్జెట్ను అబ్బాయి పుట్టడంతో, ఫలితం లేని బడ్జెట్ను అమ్మాయి పుట్టడంతో పోల్చారు. ఈ వ్యాఖ్యలతో కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉందని వ్యాఖ్యానించారు. మహిళలపై అవమానకర వ్యాఖ్యలుగా ఇవి భావిస్తూ తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సోషల్ మీడియాలో నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ వర్గాల్లో ఈ వ్యాఖ్యలు పెద్ద చర్చకు దారితీశాయి. చంచల్గూడ జైలు నుండి ఐబొమ్మ రవి విడుదలయ్యాడు. 12 షరతులతో తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో సుమారు 90 రోజుల తర్వాత బయటకు విడుదలయ్యారు. అతనిపై 5 సైబర్ క్రైమ్ కేసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. రోజు సీసీఎస్ పోలీసుల ఎదుట హాజరు కావాలని, దేశం విడిచి వెళ్లవద్దని కోర్టు ఆదేశించింది. సోషల్ మీడియా, ఇంటర్నెట్, VPN వినియోగంపై కఠిన నిబంధనలు విధించింది. విడుదల అనంతరం మీడియాతో మాట్లాడకుండా వెళ్లిపోగా అడ్వకేట్ గోపీంద్రనాథ్ బెయిల్ షరతులను వెల్లడించారు. ఢిల్లీలో జరిగిన ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ 2026లో Russian software developers association president Valentin Markov కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యాలో మార్కెట్ పరిమితమైందని, భారత్లో విస్తృత వనరులు, పెద్ద మార్కెట్ ఉన్నప్పటికీ శాస్త్రీయ ఫలితాలు ఏఐలో ఇంకా మరింత సాధించాల్సి ఉందన్నారు. రెండు దేశాలు కలిసికట్టుగా స్టాండర్డైజేషన్, టెక్నికల్, లీగల్ రెగ్యులేషన్స్ రూపొందిస్తే ప్రపంచ స్థాయి నాయకత్వం సాధ్యమని విశ్వాసం వ్యక్తం చేశారు. సాంకేతిక నాయకత్వం లక్ష్యంగా భారత్ రష్యా సహకారం వేగవంతమైన మార్గమని తెలిపారు. భారత్ ప్రధానమంత్రి దూరదృష్టి కలిగిన నాయకుడని ఆయన ప్రశంసించారు. రాజకీయ సమస్యలను నివారిస్తూ పరిష్కారాల దిశగా ముందుకు సాగుతున్న నాయకత్వం దేశానికి మేలని అభిప్రాయపడ్డారు. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీతో తెలంగాణ కాంగ్రెస్ ముఖ్య నేతల సమావేశం ఢిల్లీలో ముగిసింది. భేటీలో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, మీనాక్షి నటరాజన్, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సహా పలువురు మంత్రులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ రెండేళ్ల ప్రగతి నివేదిక, పార్టీ పరిస్థితులు, మున్సిపల్ ఎన్నికల ఫలితాలపై సమగ్ర చర్చ జరిగింది. మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించిందని ఖర్గే ఎక్స్లో పేర్కొన్నారు. ఇచ్చిన హామీల అమలుపై ప్రభుత్వం కట్టుబడి ఉందని, సామాజిక సంక్షేమం, ఆర్థిక సాధికారత ప్రధాన లక్ష్యమని వారు స్పష్టం చేశారు.
ప్రజల తెలంగాణ నిర్మాణమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని నేతలు వెల్లడించారు. న్యూఢిల్లీలో జరిగిన ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో సుందర్ పిచాయ్ ప్రసంగించారు. భారత్లో ఏఐ పురోగతి వేగం తనను విస్మయానికి గురిచేస్తుందని, విశాఖపట్నం గ్లోబల్ ఏఐ హబ్గా ఎదగడం అద్భుతమని పేర్కొన్నారు. ఐఐటి ఖరగ్పూర్ రోజుల్లో కోరమండల్ ఎక్స్ప్రెస్ ప్రయాణాల్లో చూసిన వైజాగ్ నేడు టెక్ కేంద్రంగా మారడం గర్వకారణమన్నారు. శాన్ ఫ్రాన్సిస్కోలో వేమో డ్రైవర్లెస్ టాక్సీల్లో తల్లిదండ్రులను తీసుకెళ్లిన అనుభవాన్ని గుర్తు చేసి సరదాగా వ్యాఖ్యానించారు. భారత్లో రద్దీ రోడ్లపై డ్రైవర్లెస్ కార్లు విజయవంతం కావడంపై ఇంకా పనిచేస్తున్నామని చెప్పారు. రైతులకు ఏఐ ఆధారిత వాతావరణ అంచనాలు అందించడంలో ప్రభుత్వ చొరవను అభినందిస్తూ గూగుల్ న్యూరల్ జీసీఎం మోడల్ పాత్రను వివరించారు. రాహుల్ గాంధీతో పాటు 25 మంది కాంగ్రెస్ ఎంపీలను కాల్చేస్తానని బెదిరిస్తూ కోటాలో వీడియో విడుదల చేసిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తనను కర్ణీసేన ప్రతినిధి రాజ్ సింగ్గా పరిచయం చేసుకున్న నిందితుడు లోక్సభలో ఓం బిర్లాపై జరిగిన ఘటనల నేపథ్యంలో ఈ హెచ్చరికలు జారీ చేశాడు. సోషల్ మీడియాలో వీడియో వైరల్ కావడంతో పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేసి బోర్కెడా పోలీస్ స్టేషన్కు తరలించారు. కోటా ఎస్పీ తేజస్విని గౌతమ్ ప్రకారం నిందితుడిపై ఇప్పటికే పలు క్రిమినల్ కేసులు ఉన్నట్టు తెలిపారు. ఇదిలా ఉండగా కర్ణీసేన నేతలు ఈ వ్యక్తికి తమ సంస్థతో ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఈ ఘటనపై రాజకీయ వర్గాల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుండగా భద్రతా చర్యలను పోలీసులు కట్టుదిట్టం చేశారు. విశాఖపట్నంలో మిలాన్ 2026 ప్రారంభోత్సవంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రసంగించారు. ఈసారి 74 దేశాల ప్రతినిధులు పాల్గొనడం మిలాన్ చరిత్రలోనే అతిపెద్ద భాగస్వామ్యమని పేర్కొన్నారు. ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ పరస్పర విశ్వాసం, సముద్ర భద్రత పట్ల కట్టుబాటుకు ప్రతీకగా నిలుస్తుందన్నారు. 1995లో శ్రీ విజయపురంలో ప్రారంభమైన ఎక్సైజ్ మిలాన్ నేడు ప్రధాన బహుళజాతి సముద్ర విన్యాసంగా ఎదిగిందని తెలిపారు. మిలాన్ 2026 పరస్పర సహకారం, ప్రొఫెషనల్ అనుభవాలను పంచుకోవడం స్నేహబంధాల బలోపేతానికి దోహదపడుతుందని తెలిపారు. సముద్ర భద్రతలో సమాన భావజాల దేశాల ఐక్యతకు ఈ విన్యాసం ప్రతీకగా నిలుస్తుందని రక్షణ మంత్రి స్పష్టం చేశారు. న్యూఢిల్లీలో జరిగిన ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ 2026లో ముఖేష్ అంబానీ సంచలన వ్యాఖ్యలు చేశారు. Reliance Industries Limited Jio Intelligence తరపున దేశాన్ని ఇంటెలిజెన్స్ ఎరాలోకి తీసుకెళ్తామని తెలిపారు. డేటా ధరలను తగ్గించినట్టే ఇంటెలిజెన్స్ ఖర్చును కూడా భారీగా తగ్గిస్తామని, భారత్ ఇంటెలిజెన్స్ను అద్దెకు తీసుకునే దేశం కాదు అని స్పష్టం చేశారు. రిలయన్స్ జియో కలిసి వచ్చే 7 సంవత్సరాల్లో 10 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టనున్నట్టు ప్రకటించారు. జామ్నగర్లో గిగావాట్ స్థాయి ఏఐ డేటా సెంటర్లు నిర్మిస్తున్నామని, 2026 ద్వితీయార్థంలో 120 మెగావాట్లు ఆన్లైన్లోకి వస్తాయని తెలిపారు. గ్రీన్ ఎనర్జీ ఆధారిత sovereign computer infrastructure, national edge compute network ద్వారా ప్రతి భారతీయుడికి తక్కువ ఖర్చుతో ఏఐ సేవలు అందిస్తామని వెల్లడించారు.
శాసనమండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు క్షమాపణలు చెప్పాకే కల్తీ లడ్డు అంశంపై చర్చిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. లడ్డూలో కల్తీ జరిగిందని వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి అంగీకరించారని, సిట్ మరియు ల్యాబ్ నివేదికలు కూడా ధృవీకరించాయని తెలిపారు. ఇందాపూర్ డైరీ నుండి హెరిటేజ్ ఫుడ్స్ చీజ్ కొనుగోలు అంశానికి తిరుమల లడ్డూకు సంబంధం ఏంటని ప్రశ్నించారు. చీజ్, నెయ్యి ప్యాకెట్ల మధ్య తేడా తెలియకుండా ఆరోపణలు చేస్తున్నారని వైకాపాపై విమర్శలు గుప్పించారు. సీఎం చంద్రబాబు నాయుడు వెంకటేశ్వర స్వామి భక్తుడని, స్వామికి అపకీర్తి తేవడం అసంభవమని మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. ఆధారాలు ఉంటే సభలో పెట్టాలని, లేదంటే అసత్య ప్రచారాలు మానుకోవాలని మంత్రులు సవాల్ విసిరారు. ఇవి ఇవాల్టి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Tholipaluku news.